ఈ రీతిగా మేము పాటలు పాడుకుంటూ చిన్నపిల్లలతో మీ మధ్యకు వచ్చిన కారణం ఏంటంటే, ప్రభువైన యేసు క్రీస్తు వారి యొక్క ప్రేమను గురించి ఈ 10 దినాలు పిల్లలు దేవుని మందిరంలో నేర్చుకున్నారు. వారు ఇప్పుడు పాడిన పాటలు, వారు పాడిన యాక్షన్ చేసిన మరి పాటలు అన్ని కూడా వారి జీవితాలకు ఎంతో ఉపయోగకరమైనవిగా, మేలుకరమైనవిగా ఉన్నాయి. ఎందుకంటే దేవుని యొక్క వాక్యం సెలవిస్తా ఉంది, చిన్న బిడ్డలను ఆటంకపరచకండి, వారిని నా యొద్దకు రానివ్వండి, దేవుని రాజ్యం ఎలాంటి వారిదే అని చిన్న బిడ్డల పట్ల కూడా దేవుడు తన ప్రేమను చూపించినాడు. ప్రభువైన యేసు క్రీస్తు వారు ప్రేమగల రక్షకుడు, పాప విమోచకుడు, పరిశుద్ధుడైన దేవుడు, లోకములో ఉన్న చిన్నలను, పెద్దలను, వృద్ధులను అందరినీ ప్రేమిస్తున్న దేవుడు. అందరి కొరకాయ ప్రియమైన వారులారా, ప్రేమామయుడుగా, కరుణామయుడుగా, దయామయుడుగా ఆయన ఈ లోకములో జన్మించిన వాడుగా ఉంటూ ఉన్నాడు. మనందరి పాప దోషముల కొరకై, మనల్ని పరిశుద్ధులుగా చేయుట కొరకై ఆయన సిలువలో తన రక్తమునంతయు దారగా కార్చి ఆయన తన ప్రాణమును పెట్టిన వాడుగా ఉంటూ ఉన్నాడు. లోకములో పాపిని ప్రేమించిన ఏకైక దేవుడు ప్రభువైన యేసు క్రీస్తు వారు. లోకములో పరిశుద్ధుడైన ఏకైక దేవుడు ప్రభువైన యేసు క్రీస్తు వారు. కామ, క్రోధ, మోద, మద, మత్సరములు లేనివాడు ప్రభువైన యేసు క్రీస్తు వారు. ప్రతి ఒక్కరిని ప్రేమిస్తున్నవాడు. దేవుని యొక్క వాక్యం సెలవిస్తా ఉంది, యేసు క్రీస్తు అందరికీ ప్రభు అని, మనందరి కొరకు లోకములోనికి వచ్చి మరణించి సమాధి చేయబడి తిరిగి లేచినాడు, పరలోకమునకు వెళ్ళాడు. తను నమ్మిన వారిని తీసుకొని పోటు కొరకై త్వరలో రాబోతూ ఉన్నాడు ప్రభువైన యేసు క్రీస్తు వారు. ప్రియమైన వారులారా, ఆయన వచ్చేటప్పుడు కొన్ని సూచనలు భూమి మీద జరుగుతాయని ప్రభు దేవుని యొక్క వాక్యంలో రాస్తూ వచ్చాడు, సెలవిస్తూ వచ్చాడు. అనేక సూచనలు, ఈ భయంకరమైన విపత్తులు, యుద్ధములు, భూకంపాలు, సునామీలు, సుడిగుండాలు వంటి గాలులు మనుషులను తీసుకొని పోతున్నాయి. కారణం ఏంటంటే యేసు ప్రభు లోకంలోనికి రాబోతున్నాడు. ప్రియమైన వారులారా, తను నమ్మిన వారిని పరలోకానికి తీసుకొని పోవటానికి రాబోతున్నాడు. మరి నమ్మని వారి పరిస్థితి ఏంటంటే, దేవుని వాక్యం సెలవిస్తా ఉంది, నమ్మిన వారికి రక్షణ, నమ్మని వారికి శిక్ష విధించబడుతుందని. ప్రియులారా, ఆ శిక్ష భయంకరమైనటువంటిది. ఇప్పుడు కాస్తున్న ఈ ఎండకే మనం తట్టుకోలేకపోతున్నాం. అది అగ్నిగుండం, నరకము, యుగయుగములు అగ్ని గంధకములతో మనుష్యుడు కాలుతూ యాతన పడుతూ అరుస్తూ బొబ్బలు ఇడుస్తూ ఉంటాడు. కనుక ప్రియులారా, అటువంటి యాతనకరమైన స్థలమునకు రాకుండా తప్పించబడాలని ప్రభువైన యేసుక్రీస్తు వారు ప్రేమతో మనల్ని పిలుస్తున్నాడు. ప్రయాసపడి ప్రయాసపడి పాప భారమును మోయుచున్న సమస్త జనులారా, నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతినిచ్చెదనని ప్రభువైన యేసుక్రీస్తు వారు సెలవిస్తున్నారు. ఈ ఉదయకాల సమయంలో యేసు ప్రభు దగ్గరకు వస్తే ఆయన నిన్ను చేర్చుకోవడానికి సిద్ధంగా ఉన్నాడు. ఏం చేయాలయ్యా అంటే ఏం చేయవసరం లేదు. యేసు ప్రభు, పాపిని, నీ రక్తంతో నన్ను కడుగు, నా కొరకు లోకంలోకి వచ్చావు, సమాధి చేయబడ్డావు, మరణించి తిరిగి లేచావని నమ్ముతున్నా ప్రభువా. విశ్వసిస్తున్నా, నా హృదయంలోనికి రా, నన్ను నీ బిడ్డగా చేసుకంటే సోక్షముల మోక్షం. దేవుడు క్షమిస్తాడు, కనికరిస్తాడు, పాపము నుండి విడిపిస్తాడు, ఆయన బిడ్డగా నిన్ను అంగీకరిస్తాడు. ఇంత గొప్ప రక్షణ నీకు కావాలంటే ప్రభు అయిన యేసు క్రీస్తునందు విశ్వాసముంచుము. అప్పుడు నీవును నీ ఇంటి వారు గొప్ప రక్షణ పొందుతారు. ప్రియులారా, ఇంకా మీరు ఎక్కువగా తెలుసు.